ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములు వందనములు తెలియపరుస్తూ ఉన్నాం. ఈ దినకాల సమయంలో మన వాక్య ధ్యానం ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదో వచనం ప్రకారము, ప్రభువుకేది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువుకి ఏది ఇష్టమో దానిని మనము పరీక్షించుకుని వెలుగు సంబంధాల వలె నడుచుకోవాలని ఇక్కడ మనకు పౌలు గారు తెలియపరుస్తూ ఉంటున్నారు. అయితే వేటి విషయంలో మనము పరీక్షించుకోవాలి పరీక్షించుకోవాలో కొన్ని మనం చూద్దాం. కొరింథీయులకు రాసిన రెండవ గ్రంథము పదమూడో అధ్యాయం ఐదో వచనం ప్రకారము మనకు విశ్వాసము ఉందా లేదా అని మనము పరీక్షించుకోవాలి అని దేవుని వాక్యము మనకిక్కడ తెలియపరుస్తూ ఉంది. చూడండి, శతాధిపతి దేవుని దగ్గరికి వచ్చి తన దాసుని స్వస్థపరచమని చెప్పినప్పుడు శతాధిపతి యొక్క విశ్వాసమును యేసుక్రీస్తు ప్రభువారు చూచినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. అలాంటి శతాధిపతి యొక్క విశ్వాసము మనలో ఉందా లేదా? యేసుక్రీస్తు ప్రభు ఎవరినైనా కూడా స్వస్థపరచగలిగిన దేవుడు అని శతాధిపతి అక్కడ విశ్వసించి, నువ్వు మాట మాత్రము సెలవిస్తే చాలు, నా దాసుడు స్వస్థపరచగలడు అని నమ్మి విశ్వాసముంచి యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు శతాధిపతి యొక్క విశ్వాసమును చూచి తన దాసుని స్వస్థపరిచినట్లుగా మనం చూస్తున్నాం. అలాంటి విశ్వాసము, ఇంకా ఎస్తేరు లాంటి విశ్వాసము, అబ్రహాము లాంటి విశ్వాసము, ఇలాగా Bible గ్రంథంలో అనేక మంది గొప్ప గొప్పవారు విశ్వాసము ద్వారా వారు రాజ్యాలను జయించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. విశ్వాస వీరుల జాబితాలో ఉన్న పేర్లన్నింటినీ కూడా మనం చూస్తూ ఉంటున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం అంతా కూడా. అలాంటి విశ్వాసము మీకుందా లేదా మిమ్మల్ని మీరు పరీక్షించుకోవాలి అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటుంది. రెండోదిగా చూస్తే యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఒకటో వచనం ప్రకారము నీలో ఉన్న ఆత్మ దేవుని ఆత్మ అవునా కాదా పరీక్షించుకోవాలి అని ఇక్కడ దేవుని వాక్యము మనకు సెలవిస్తూ ఉంది. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం ప్రకారము శరీర సంబంధమైన వారు శరీర సంబంధమైన వాటి మీద మనస్సుంచుతారు, ఆత్మ సంబంధమైన వాడు ఆత్మ విషయముల మీద మనస్సుంచుతాడు. అదే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం పదకొండవ వచనం ప్రకారం మనం చూస్తే ప్రకృతి సంబంధమైన మనుష్యుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు. ఎవరైతే ప్రకృతి సంబంధమైన మనుషుడు ఉంటాడో దేవుని ఆత్మకు సంబంధించిన వాటిని అంగీకరింపడు. అదే ఆత్మ సంబంధమైన వ్యక్తి అయితే ఖచ్చితంగా కూడా ఆత్మ విషయముల మీదే మనస్సు ఉంచుతాడు. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం మూడో వచనం ప్రకారము యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చెనని ఏ ఆత్మ ఒప్పుకొనునో అది దేవుని సంబంధమైనది అని మనము గుర్తించాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన శరీరధారి అయి మన మధ్యకు వచ్చాడు అని ఎవరైతే ఒప్పుకుంటామో వాడు దేవుని సంబంధి. మనలో ఉన్న ఆత్మ దేవుని ఆత్మ కాదా అని మనము అవునో కాదో అని మనము పరీక్షించుకోవాలి అని దేవుని వాక్యము మనకు సెలవిస్తూ ఉంటుంది. మూడోదిగా చూస్తే గలతీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం నాలుగో వచనం ప్రకారము మన పనిని పరీక్షించుకోవాలి అని దేవుని వాక్యము మనము చూస్తూ ఉంటున్నాం. మనం చేసే పని అది యథార్థమైనదా కాదా అని మనము పరీక్షించుకోవాలి. నాలుగోదిగా చూస్తే కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనం ప్రకారము నీ ప్రేమ యథార్థమైనదో కాదో పరీక్షించుకోవాలి అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటుంది. మన ప్రేమ యథార్థముగా ఉందా, మన ప్రేమ ఎలాగుందో పరీక్షించుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. చివరగా రోమపత్రిక పన్నెండో అధ్యాయం ఒకటో వచనం మనం ప్రకారము దేవుని చిత్తమేదో మనము పరీక్షించుకోవాలి. ఈ ఐదు విషయాలను మనం పరీక్షించుకోవాలి. మొదటిగా విశ్వాసం ఉందా లేదా పరీక్షించుకోవాలి. నీలో ఉన్న ఆత్మ దేవుని ఆత్మ అవునా కాదో పరీక్షించుకోవాలి. మన పనిని పరీక్షించుకోవాలి. మన యొక్క ప్రేమ యథార్థమైనదో కాదో పరీక్షించుకోవాలి. దేవుని చిత్తమేదో పరీక్షించుకొని మనల్ని మనము వెలుగు సంబంధులుగా మనందరము కూడా వెలుగు సంబంధుల వలె మార్చబడి దేవునికి ఇష్టమైన వారముగా మనందరము కూడా మార్చబడుదుముగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.